ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. BharathiSankaraPetham ఆధ్వర్యంలో వైశాఖ శుద్ధ పంచమి అనగా మే 12వ తారీఖు నుంచి మొదలుకొని కోటి రుద్రాక్షలతో రుద్రాక్ష మండపం నిర్మించాలి అనేటువంటిది సంకల్పం అందరికీ తెలిసిన విషయమే. దానికి గాను కొంతమంది ఎవరికి తోచినట్టుగా వారు సహకారం చేయటం ప్రారంభం చేసి ఉన్నారు. అదిగోండి రుద్రాక్ష కాయలు అందరికీ కూడా అవి తెలియచేయాలి. కొంతమంది సహకారంగా చేసే ముందుకు వచ్చారు, మరి కొంతమంది సహకారం చేస్తామండి అని అన్నారు. నాకు ఇన్ని రుద్రాక్షలు కావాలి అని చెప్పగా వారు అదిగోండి మనకు చూపిస్తున్నారు చూడండి రుద్రాక్ష కాయల్ని. ఆ రుద్రాక్ష కాయల్ని జాగ్రత్తగా తీసుకువచ్చి వాటిని ఆరబెట్టి ఆ పైన ఉన్నటువంటి పెచ్చు మొత్తం తీసి ఆ రుద్రాక్షల్ని సమయానికి అందించే విధంగా పనులు ప్రారంభం అవటం జరిగింది. అందరూ కూడా భక్తులు పూర్తిగా సహకరించి కోటి రుద్రాక్ష మండపానికి ప్రతి ఒక్కరూ కూడా ఒక మాల నుంచి మీ శక్తి అనుసారము కూడా అందించగలరు. ఒక మాల ఖరీదు 600 రూపాయలుగా పెట్టడం జరిగింది. అక్కడి నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి రావడానికి, ఇక్కడ మొత్తం కూడా పని పూర్తి చేసి ఆ రుద్రాక్ష మండపం పూర్తిగా నిర్వర్తించడానికి గాను ఒక 600 రూపాయలు ఒక మాలగా పెట్టడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రుద్రాక్ష మండపానికి పూర్తిగా సహకారం అందించవలసిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.